1.5 lakhs minimum. ఇది ఇప్పుడు మనం ఫ్రెండ్స్ మద్దిమడుగు వెళ్తున్నాం. maddimadugu Anjaneya Swamy temple అది. అక్కడ పప్పతి ఆంజనేయ స్వామి అని ఉంటారు. స్థల పురాణం ఏంటిది అని అంటే, ఆంజనేయుడు రామరావణ యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు లక్ష్మణ్ణి కాపాడడానికి ఆ సంజీవిని పర్వతాన్ని, సంజీవిని మొక్కను తీసుకొస్తూ ఉన్నప్పుడు సంజీవిని పర్వతం దాన్ని ఎత్తుకొని వస్తూ ఉన్నప్పుడు ఆయన యొక్క ఒక పాదం అక్కడ మోపబడింది అనేటువంటిది ప్రతీతి. అందుకనే అది చాలా ఫేమస్, పవర్ఫుల్ గాడ్ ఉంటాడు. యాక్చువల్గా ఇది మన్ననూరు నుంచి ఎవరైనా సరే హైదరాబాద్ నుంచి అచ్చంపేట, అచ్చంపేట నుంచి మన్ననూరు రావాలి. అచ్చంపేట లేకుండా కూడా డైరెక్ట్గా హైదరాబాద్ టు మన్ననూరు, మన్ననూరు నుంచి మనం ఒక 55 కిలోమీటర్స్ దూరంలో ఈ మద్దిమడుగు అని ఉంటుంది. పూర్తిగా ఫారెస్ట్లో ఉండేటువంటి ప్లేస్ అది. అక్కడ ఈవెన్ మన సెల్ ఫోన్ సిగ్నల్స్ ఉండవు, తర్వాత ఫోన్ పనిచేయదు. And near to the Krishna river, అక్కడి నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే కృష్ణా రివర్ వస్తుంది. చాలా చూడాల్సినటువంటి ప్రదేశం. శ్రీశైలం నల్లమల ఫారెస్ట్లో ఉంటుంది. ప్రస్తుతం అక్కడికి బయలుదేరినాం. ఇదంతా కూడా ఘాట్ రోడ్డు. ఘాట్ రోడ్లో మనం ఇప్పుడు మన్ననూరుకి జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. ఇది ఇక్కడి నుంచి మన్ననూరులో ఇక్కడి నుంచి మనం లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాము. లెఫ్ట్ తీసుకొని ఇది మద్దిమడుగు వెళ్తుంది అన్నట్టు. అమ్రాబాద్ నుంచి మద్దిమడుగు టెంపుల్కి వెళ్తుంది.
ఫ్రెండ్స్, ఇది మనం మెయిన్ ఎంట్రన్స్లో నుంచి టెంపుల్లోనికి ఎంటర్ అవుతున్నాము. ఇది స్వామివారి టెంపుల్, ఇది మద్దిమడుగు ఆంజనేయ స్వామి. అయితే యాక్చువల్గా మనం వచ్చినటువంటి టైంకి టెంపుల్ క్లోజ్ అయిపోయింది. బహుశా 1 o'clock close చేస్తున్నట్టుగా ఉంది. మళ్ళీ 3 o'clock reopen చేస్తారు, అప్పుడు దర్శనం చేసుకోవచ్చు. సో టైమింగ్స్ని మనం డెఫినెట్గా గుర్తుపెట్టుకొని ఇక్కడికి రీచ్ అయ్యేటువంటిది ప్లాన్ చేసుకోవడం బాగుంటుంది. నాకు ఎగ్జాక్ట్ టైమింగ్స్ తెలియవు కాబట్టి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి టెంపుల్లోనికి ఎంటర్ అయ్యాం. అయితే ఈ టెంపుల్ టైమింగ్స్ అనేటువంటివి morning to afternoon 1 o'clock దర్శనం టైమింగ్స్ ఇవి. మళ్ళీ 3 to night 8 వరకు 9 వరకు ఉంటాయి. అందుకని ఈ టైమింగ్స్ చూసుకొని రావడం బెటరు. వన్ డేలో రిటర్న్ కావాలి అని అనుకుంటే మాత్రం మనం బిఫోర్ 1 వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ వెళ్ళిపోవచ్చు. రండి చూద్దాం టెంపుల్.
రావిలారా భక్తులు కుటుంబం సైన్యం పిల్లలు కాపాడలే, పాడి పంట గౌగుద కాపాడలే, సంతోషంగా రకాల పిల్లలు కాపాడలే, పెద్దలతో సహా కాపాడలే, కళతారదే బళతారదే అగ్నితారదే ధైర్యం తారదే హిమ్మతారదే హాతమై సోటాలే తేల్చుడు చెడొద్దులు చోమికొచ్చి మహంతులు ఈగ్రాని దారిదే చదువు చేయని చదువుదే, తెలియతనం తెలియతనం, సంతానం సంతానం చలమా చేయని చలమాదే, ఉద్యోగాలు చేయని ఉద్యోగాలు వ్యాపారం చేయని వ్యాపారం దే, ధనం చేయని ధనం దే, ధాన్యం చేయని ధాన్యం దే, వరం చేయని వరం దే, ఆరోగ్య ఐశ్వర్య కుశలదే విజయం దణు ధైర్యం దణు హిమ్మత్దారి దేణు చీడపీడ శనిగ్రహాలు పడిన నామడాలు దూరం కర్లే, తప్పులు మప్పులు క్షమించలే, హరి కాలముల నాటకుంట తారు భక్తులందు భద్రపరసలే, ఇంటి లోపల బంగారి పాదం వెళ్తారు బలహస్తులు బలమిచ్చి ఏనుగ గురం సవారితో ఆటలు పాటలతో సాగామం వరాయసరే భంగ్లే ఏకలతో ఏకల కళానికి హర్తి రిండా బోల్ సుప్నియా బోల్ బేటా హర్దా బోల్ दो बगा चा बगा शेर साई हर हर पास पास। जय बोलो हनुमान महाराज की जय।
ఇది మనం ఇప్పుడు చూస్తున్నాం, ఇది టెంపుల్ లోపలికి వెళ్ళేటువంటి దారి. ఇంతకుముందు యాక్చువల్గా మనం వచ్చినటువంటిది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ టెంపుల్ లోపలికి వెళ్ళే లెఫ్ట్ సైడ్ మనకి కనిపిస్తుంది అసలు ఆలయ చరిత్ర ఏంటిది అనేటువంటిది. ఇది దాదాపుగా క్రీస్తు శకం 12వ శతాబ్దంలో అనేది ఉన్నట్టుగా మనకి ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. దీంట్లో ఎక్కువగా ఎవరు అని అంటే కాకతీయ రాజులే దీన్ని డెవలప్ చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. సో ప్రతాపరుద్రుడు ఇక్కడ పర్యటిస్తున్నప్పుడు ఈ క్షేత్రాన్ని గుర్తించి ఇక్కడ 4 కోట బురుజులు, ఒక కోనేరును నిర్మించినాడు అనేటువంటిది ఇక్కడ విషయం ఈ టెంపుల్కి సంబంధించినటువంటిది. అయితే ఇక్కడ ఏంటిది అని అంటే మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ, గాలి ధూళి చీడపీడలు ఏ ఉన్నా, మొండి వ్యాధులు ఉన్నా కానీ, సంతానం కాని వారికి సంతానార్థం కూడా ఈ దేవుణ్ణి మనం నిష్టగా ప్రార్థించి 41 రోజులు దీక్ష చేస్తే మాత్రం తప్పకుండా మనకు ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి అనేటువంటిది ఈ యొక్క ఆలయ చరిత్రలో మనకు తెలియజేయబడినటువంటి విషయం. ఈ క్షేత్రంలో ప్రాణాచారం అనేటువంటి ముఖ్యమైన వ్రతం అనగా స్వామివారి సన్నిధిలో నిద్రించడం. ఇది చేస్తే స్వామివారు మనకు భక్తులకు అందరికీ కూడా కలలో కనిపిస్తారనేటువంటిది ఒక విశ్వాసం ఉంది. సో ఇది మనకి కృష్ణా నదికి దగ్గరగా ఉండేటువంటి ప్రాంతం అనేటువంటిది కూడా ఆలయ చరిత్రలో తెలియజేయడం జరిగింది. దాదాపుగా అన్ని టెంపుల్స్లో ఉన్నట్లే ఇక్కడ కూడా ఏంటిదనంటే కొబ్బరికాయల్ని మనం బయటనే ఈ గణపతి దగ్గర మనమే కొబ్బరికాయల్ని కొట్టాల్సి ఉంటుంది. దాని లోపలి తీసుకెళ్తే అక్కడ ప్రసాదంగా పూజ చేసి మళ్ళీ ఇస్తారు ఆంజనేయ స్వామి మెయిన్ టెంపుల్లో. సో ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేటువంటి స్థలం ఇది. ఇక్కడ వ్రతాలు నిర్వహించేటువంటి ప్రదేశం ఇది. ఎవరైనా ఇది సత్యనారాయణ స్వామి వ్రతం ఇక్కడ నిర్వహించడం జరిగింది.
సత్యనారాయణ స్వామి ప్రసాదం కదా, కంపల్సరీగా తీసుకోవాలి. ఇక్కడ ఆలయ ప్రాంగణంలో మనం చూస్తున్నాం నవగ్రహాలు ప్రతిష్ట. నవగ్రహాలు కూడా ప్రతిష్ఠించబడ్డాయి ఇక్కడ. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు maddimadugu Anjaneya Swamy temple పక్కనే కోటమైసమ్మ అమ్మవారి దేవాలయం కూడా ఉంది. ప్రస్తుతం మనం ఆ కోటమైసమ్మ ఆలయంలోనికి వచ్చినాము. ఇక్కడ యాక్చువల్గా నివేదన అనేటువంటిది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈరోజైతే సాటర్డే కాబట్టి కనిపించడం లేదు, కానీ ఇక్కడ అమ్మవారికి మద్యాన్ని కూడా నివేదిస్తారు, మాంసాన్ని నివేదిస్తారు. చూద్దాం, టెంపుల్లో చూద్దాం.
కోట ఈడ ఉంది అమ్మవారు పూర్వం పుట్టుపూర్వం ఇక్కడ ఇక్కడ ఎదురుకో
ఇక్కడ చెప్పు, దీని గురించి చెప్పు పెద్ద మనిషి, ఏంది అసలు ఈ అమ్మవారి గురించి?
ఇక్కడ అమ్మవారి గురించి వెనకటికి ఇది వెనకటి రాజులు చంద్రగుప్త మహారాజు ఉన్నప్పుడు రాజుల కోట ఇది. అప్పుడు కట్టిరు ఈ కోట. ఆంజనేయుల స్వామిని అమ్మవారిని అప్పుడు నిలబెట్టి ఇది 4 గుర్తులు ఉన్నాయి అక్కడ ఇక్కడ. అయితే ఈడ అమ్మవారు ఈడ తూర్ముఖాన ఈ అమ్మవారిని ఇంకా ఇక్కడనే ఆంజనేయుల స్వామి అక్కడ, ఆమె ఇక్కడ. ఇంకా
ఈ అమ్మవారికి నైవేద్యం ఏం పెడతారు ఇక్కడ?
కోళ్ళు కోసి పెడతారు, బెల్లం వండి పెడతారు, అన్నీ యాటలు కోసి పెడతారు, నైద్యం.
మద్యం కూడా పెడతారా?
మద్యం పోయాలి, మద్యం పోస్తేనే ఆడ కోడి జల్తా ఇస్తుంది, ఆడ జల్తా ఇస్తుంది, లేకుంటే ఇయ్యదు.
అది
అమ్మవారి చాలా పర్ఫెక్ట్ అనుకున్న పనులు ఉన్నాయి.
ఇక్కడనే రా, ఇక్కడనే రా సార్.
మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. సో 3 గంటల నుంచి మళ్ళీ 8 గంటల వరకు మన దర్శనం టైమింగ్స్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాం. ఈరోజు సాటర్డే అయినా కానీ భక్తుల రద్దీ తక్కువగానే ఉంది. సో ఎంట్రన్స్ అనేటువంటిది గుడి చుట్టూతా మనం ప్రదక్షిణం చేస్తూ వెళ్ళాలి. సో ప్రస్తుతం ఇది మెయిన్ గుడి యాక్చువల్గా. సో మనము చుట్టూ తిరుగుతూ వెళ్తున్నాం.
ఏం ఛానల్ అంకుల్?
సో ఈ అబ్బాయి మన ఛానల్ గురించి
ఏం ఛానల్ అంకుల్?
చాలా, మన కృష్ణమాయ సో హనుమాన్ చాలీసా. సో దర్శనం పూర్తయింది. ఇప్పుడు ఫ్రెండ్స్ మనం టెంపుల్ నుంచి బయటకు వచ్చినాం. మళ్ళీ మనం స్టార్ట్ అవుతున్నాం. చాలా తొందరగానే దర్శనం అయిపోయింది, ఎందుకనంటే రష్ తక్కువగా ఉంది ఈరోజు లక్కీగా. సో మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్. సింపుల్, హైదరాబాద్ నుంచి రావాలనుకునేటువంటి వాళ్ళు డైరెక్ట్గా మన్ననూరు మీద నుంచి మనము మద్దిమడుగు రావచ్చు. ఆల్మోస్ట్ ఒక 190 కిలోమీటర్స్ అవుతుంది. 190 కిలోమీటర్స్ హైదరాబాద్ నుంచి మద్దిమడుగు.
ఇక వేరే చోటు నుంచి ఎక్కడి నుంచి రావాలన్నా కానీ అచ్చంపేట టచ్ చేసి రావచ్చు. అంటే కర్నూలు నుంచి కానీ ఇంకా ఎక్కడి నుంచి అయినా. మెయిన్గా ఏంటిదంటే ఎక్కడి నుంచి వచ్చినా కానీ మన్ననూరు నుంచి అయితే టచ్ చేస్తూ రావాల్సిందే, వేరే దారి అయితే లేదు. సో పునర్దర్శన ప్రాప్తి కలగాలని కోరుకుంటూ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఆంజనేయ స్వామి అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తున్నాను. Thank you.